మీకు అర్థమవడానికి ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ భూమి మీద కొన్ని సంబంధాలు ఉన్నాయి, అవి పరిశుద్ధమైనటువంటి సంబంధాలు. ఈ భూమి మీద ఉన్నటువంటి కొన్ని పొజిషన్స్ ఉన్నాయి, ఆ పొజిషన్స్ అనేవి చాలా పరిశుద్ధమైనవి, ఆ సంబంధాలు చాలా ఎక్స్క్లూసివ్ అయినవి. అలాంటి వాటిలో నా తండ్రి అని ఎవరినైనా ఒకరినే పిలుస్తాం, కానీ ఆయన కూడా నా తండ్రి అని అనరు. భర్త అని ఒకరినే పిలుస్తారు, కానీ ఈయన కూడా నా భర్త అని ఏ స్త్రీ కూడా పిలవదు. ఆయన కూడా నా భర్తే, ఈయన కూడా నా భర్తే, ఆయన కూడా నా భర్తే అని అందరూ నాకు సమానమని ఏ స్త్రీ చెప్పదు, చెప్పకూడదు కూడా. ఎందుకంటే ఆ సంబంధం అనేది పరిశుద్ధమైనది, పవిత్రమైనది. And that relationship is holy and exclusive. భర్త అనే స్థానమే అంత పరిశుద్ధమైనది, పవిత్రమైనది. కేవలం ఒకే ఒక వ్యక్తికి ఒక వ్యక్తి జీవితంలో ఇవ్వగలిగిందైతే మరి సృష్టికర్త అనేటువంటి స్థానం పరిశుద్ధమైనది కాదు.